రేపు ఏప్రిల్ పదహారో తారీఖు sankatahara chaturthi. sankatahara chaturthi ఆ యొక్క విశిష్టత కథ మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం మన ఛానల్లో. అయితే తెలియని వాళ్ళందరికీ కూడా ఇంకొకసారి నేను క్లుప్తంగా చెప్పేస్తానండి. వినాయకుడిని మనం పూజించేటప్పుడు ఎప్పుడూ కూడా మనకి సిద్ధి రిద్ధి సిద్ధి కలగాలని మనం పూజ చేస్తాం. అయితే మనకి బుద్ధి జ్ఞానము ఉండాలని మనం పూజ చేస్తాం. గణేశుడు విఘ్నహర్త, విఘ్నాలు ఏమీ లేకుండా మనం చేసే ఏ కార్యమైనా సరే దిగ్విజయంగా ముందుకు వెళ్ళిపోవాలి. ధర్మబద్ధంగా ఉన్న కార్యాలు మాత్రమే సుమ, అటువంటివన్నీ కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోవాలని మనం వినాయకుడిని ఆరాధిస్తాం. అదే sankatahara chaturthi సంవత్సరానికి ఒక్కసారి చేసే గణేష చవితితో పాటు ప్రతి నెల వచ్చే sankatahara chaturthi కనుక చేసినట్లయితే విశేషమైన ఫలితం అనేది మనం అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది. sankatahara chaturthi ప్రతి నెల మనకి ఆ తిథి మనకి క్యాలెండర్లో మీరు చూసుకుని చేసుకోవచ్చు. అయితే ఈ నెలలో ఏప్రిల్ పదహారో తారీఖు రేపు సాయంకాలం ఐదు యాభై ఐదు నిమిషాల నుంచి మీరు ఈ పూజలో పాల్గొనొచ్చు. ఏప్రిల్ పదిహేడో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు చేసుకోవచ్చు. జనరల్గా ఈ పూజ చేసే విధానం ఏంటంటే, మీకు ఆ కథల పుస్తకాలు కూడా దొరుకుతాయండి. ఆ కథల పుస్తకాల్లో మీరు ఆ పది కథ పుస్తకం తెచ్చుకుని చక్కగా పీట మీద వినాయకుడి యొక్క పటాన్ని పెట్టుకుని చక్కగా పూజ చేసుకోవచ్చు. మీకు కుదిరే ఏదైనా, మీకు ఏది మీ శ్రద్ధ భక్తితో మీరు నివేదించే ఏ నివేదన అయినా సరే మీరు పెట్టచ్చు. ఇదే పెట్టాలి అని ఏమీ రూల్ ఏం లేదు. మీరు అరటిపళ్ళు అయినా నివేదించవచ్చు, బెల్లం ముక్క నివేదించవచ్చు, మీరు ఏదైనా పలహారం ఏదైనా చేసైనా సరే నివేదించవచ్చు. అయితే దీనికి ముడుపు ప్రక్రియ ఉంటుందన్నమాట. వ్రతం చేసుకునే వాళ్ళు ఒక ఎర్రటి జాకెట్ బట్ట పెడతారు కొంతమంది. కొంతమంది స్టేట్స్లో తెల్లటి జాకెట్ బట్ట పెడతారు. తెల్లటి బట్ట కానీ స్క్వేర్ షేప్లో ఉన్న బట్టలు మూడు పిడికిళ్ళ బియ్యము, ఒక రెండు ఖర్జూరాలు, రూపాయి నాణెము, తర్వాత ఒక తాంబూలం కూడా పెడతారు. తా కొన్ని రకరకాల స్టేట్స్లో రకరకాల ఆనవాయితీలు ఉన్నాయి దీనికి. మీరు సింపుల్గా చేసే వాళ్ళ అందరికీ కూడా ఈ రకంగా చెప్తున్నాను. కొంతమంది కొన్ని స్టేట్స్లో కలసం పెట్టి చేసే ఆనవాయితీ ఉంటుంది, కొన్ని స్టేట్స్లో కలసాలు లేవు. కొన్ని స్టేట్స్లో జస్ట్ పటం పెట్టి మాత్రమే కథ చదువుకుని అక్షంతలు వేసుకుంటారు ముడుపు కట్టి. కొంతమంది కొన్ని స్టేట్స్లో ముడుపులు కట్టే ఆస్ ప్రక్రియ కూడా లేదు. అలా ప్రాంతాల వారీగా రకరకాల ఆచరణలు ఉంటాయి. అయితే సింపుల్గా చేసుకుంటామండి, మాకు కూడా చేసుకోవాలనుంది, మాకు ఉండే విఘ్నాలు ఏమన్నా తొలగిపోవడానికి మేము చేసుకుంటాం అనుకునే వాళ్ళందరికీ సింపుల్గా చేసుకునే ప్రక్రియ చెప్తాను, ఆనందంగా చేసుకోవచ్చు. రేపు పొద్దున్నే నిద్రలేచి చక్కగా మనం ఉపవాసం చేసి చక్కటి శుభ్రమైన వస్త్రాలు కట్టుకుని సాయంత్రం పూట చేసుకునే పూజ ఇది. పీఠం పెట్టుకుని వినాయకుడిని పటం పెట్టుకుని చక్కగా మీరు స్వామివారికి ఈ కథ పుస్తకంలో ఉండే ఈ కథ చదువుకోండి, లేదా నేను చెప్పే కథ గుర్తుపెట్టుకుని మీరైనా మననం చేసుకోవచ్చు. ముందుగా గణేశుడి అష్టోత్తరం చేసుకోండి. వినాయకుడి అష్టోత్తరం మీకు టెలిఫోన్లో చూసుకుని చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గూగుల్లో అయినా సరే గణేష్ అష్టోత్తరం అని కొడితే వస్తుంది కదా, అష్టోత్తరం చదువుకోండి. తర్వాత సంకటహర గణపతి స్తోత్రం చదువుకోండి. తర్వాత మీరు ఈ కథని మీరు మననం చేసుకోండి. నేను చెప్తున్నప్పుడు సింపుల్ కథ. ఒకరోజు ఇంద్ర భగవానుడు ఆయన విమానం మీద ఆయన వెళ్తుండగా ఒక దేశ రాజ్యంలో ఆ విమానం హఠాత్తుగా ఆగిపోతుంది. విమానం హఠాత్తుగా ఆగిపోయినప్పుడు, అయ్యో ఈ రాజ్యంలో చాలామంది పాపాత్ములు ఉన్నారు, అందుకనే నా విమానం ఆగిపోయింది, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నానని ఆ దేశ రాజుగారు కూడా ఆయన వచ్చి ఇంద్ర భగవానుడికి నమస్కరించి ఆ మొక్కరిల్లి ఆయన నమస్కారం పెట్టుకున్నప్పుడు, అయ్యా నీ రాజ్యంలో ఇంత పాప పాపం జరుగుతుంది, మరి అందుకనే మరి నా విమానం కూడా ఆగిపోయింది, ఇప్పుడు కదలదు, నేను నా పరిస్థితి ఏంటి అని అన్నప్పుడు, అప్పుడు ఇంద్ర భగవానుడు ఆయన దేశ రాజుగారితో అంటారు, నీ రాజ్యంలో ఎవరైనా సరే నిన్నటి రోజు sankatahara chaturthi వ్రతం చేసి ఉన్నవాళ్ళు వాళ్ళ పుణ్యాన్ని నాకు కనుక ఇస్తారేమో అడుగు రాజా అంటాడు. అన్నప్పుడు దేశం అంతా కబురు పెట్టినప్పుడు ఎవ్వరూ అలాంటి వాళ్ళు దొరకరు. దొరకనప్పుడు ఒక ఒక స్త్రీ ఎవరో పెద్ద ఆవిడ కాలం చేసేస్తారు. ఆవిడ శవం మీద నుంచి వీచిన గాలి ఆ విమానానికి తగులుతుంది. తగలంగానే ఆ విమానం కాస్త మళ్ళీ బయలుదేరుతుంది ముందుకి. ఈలోగా గణేష దూతలు వస్తారు. శివదూతలు గణేష దూతలు ఇద్దరు వస్తారు ఆవిడని పట్టుకోవడానికి. అయితే గణేష దూతలు అంటారు, మేము మీకు అప్పగించాం, ఈవిడ నిన్నటి రోజు sankatahara chaturthi చేసింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈవిడని మేము తీసుకెళ్తామని చెప్పేసి గణేష లోకానికి ఈవిడికి తరలి తీసుకెళ్ళిపోతామని చెప్పేసి ఆవిడని తీసుకెళ్తారు. అలా వీచిన గాలి సహాయంతోనే వ్రతం చేసిన తర్వాత వీచిన గాలి ఆ శరీరం మీద నుంచి తాకిడికి గాలి వీచితే ఆ గాలి తాకిడికి విమానం బయలుదేరగలిగితే ఇంక వ్రతం చేస్తే ఎంతటి మంచి ఫలితం జరుగుతుందో చెప్పండి. అంతేకాని ఎప్పుడూ కూడా ఏదైనా ఆశించి మనం చేయకూడదు. నిజంగా మన జీవితంలో ఏదైనా విఘ్నం వచ్చింది, మనకి క్లారిటీ లేదు అనుకున్నప్పుడు అప్పుడు ఆ భగవానుణ్ణి చక్కగా మనం పూజించుకుని మనం మనకున్న ఆ కష్టాన్ని తొలగించమని నమస్కారం చేసుకోవడంలో తప్పేమీ లేదు. ఓకే, ఆ రకంగా చేసుకోండి. అంతేగాని వచ్చే ముందు చేసేయడం, సెల్ఫిష్గా చేసేయడం, సెల్ఫ్ సెంటర్డ్గా చేయడం, లేదా ఇంకేదేదో ఇంకా అధర్మ ప్రక్రియలకి చేయడం లాంటివి మాత్రం మంచిది కాదు. జీవితంలో గోచార రీత్యా మనకి జరిగే సంఘటనలు మనకి జరగడం కామన్ అండి, అది మీకైనా ఎవరికైనా సరే. సో అటువంటి వాళ్ళందరూ కూడా ఏదైనా కష్టం వచ్చిందనుకున్నప్పుడు భగవంతుడా దీనిలో ఇంకా మాకు విఘ్నాలు లేకుండా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళు అనుకున్నప్పుడు చక్కగా చేసుకోండి. సాయంత్రం చంద్రుణ్ణి చూసి భోంచేసే వాళ్ళు కొన్ని స్టేట్స్ ఉన్నాయి, కొన్ని స్టేట్స్లో నక్షత్రాన్ని చూసి చేస్తారు. మీ ఇష్టం, మీకు ఏ రకంగా చేయాలనిపిస్తే ఆ రకంగా మీరు సంకల్పించుకుని చేయండి. ఇదే కరెక్టు అని నేను అన్నాను, ఎందుకంటే మేమైతే ఇంకొక రకంగా చేస్తాం. సో కాబట్టి మా ప్రక్రియ కాకుండా మీరు చంద్ర భగవానుడిని చూసి చేసుకున్న చేసుకోవడం ఒక ఫాస్టింగ్ విరమించడం ఒక పద్ధతి, నక్షత్రాన్ని చూసి ఫాస్టింగ్ విరమించడం ఇంకో పద్ధతి. ఆ ముడుపుని ఏం చేయాలండి అని అంటే, ముడుపు కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే మూడు పిడికలు బియ్యం వేసి ఖర్జూరాలు వేసి తాంబూలం పెట్టి మనం దేవుడు ఎదురుకుండా పెట్టుకున్నాం కదా, అటువంటి వాళ్ళు అదే నివేదంతో అదే ఆ ముడుపుతోనే ఆ బియ్యంతోనే స్వామివారికి పరమాన్నం ఉండి స్వామివారికి ముందు నివేదించి మీరు అది ప్రసాదంగా ఇంటిల్లిపాది తీసుకోవచ్చు. ఓకే, సో చాలా చక్కగా sankatahara chaturthi రేపు రేపటి రోజు బుధవారం రోజు sankatahara chaturthi రావడం ఇంకా ఇంకా విశేషం. ఈ అవకాశాన్ని వదులుకోకండి. నమస్తే.